గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత విశ్వరూప సందర్శన యోగము నాలుగవ శ్లోకం. మన్యసే యది తశ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శమాత్మానమవ్యయం. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు. యోగే యోగేశ్వర స్వామి ప్రభు, నీ దివ్య రూపమును చూచుటకు నన్ను అర్హునిగా నీవు భావించునచో శాశ్వతమైన నీ దివ్య స్వరూపమును నాకు చూపింపుము. ఈ శ్లోకము వినడానికి చాలా తేలిగ్గా ఉంది కానండి, ప్రతి ఒక్కరూ ఈ శ్లోకం నుండి తప్పులు దిద్దుకోవాలి, పాఠం నేర్చుకోవాలి. ఏమడుగుతున్నాడు చూడండి అర్జునుడు కృష్ణ పరమాత్మని. నన్ను అర్హునిగా నీవు భావించినచో నీ శాశ్వతమైన ఆ రూపం ఏదైతే దివ్యమైన రూపం ఉందో ఆ విశ్వరూపాన్ని నాకు చూపించు. అది కూడా ప్రార్థిస్తున్నాడు. నాకు అర్హత ఉంటేనే, నాకు అర్హత ఉంది అని భావిస్తేనే చూపించు స్వామి, లేదంటే లేదు అంటున్నాడండి. బాగా అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా, ఎవరికి వారు ఒకసారి విమర్శ చేసుకోవాలి. అర్జునుడు ఏమవుతాడండి కృష్ణ పరమాత్మకి? స్వయాన మేనత్త కొడుకు, కుంతీదేవి కొడుకు అర్జునుడు. రెండు, ప్రియ సఖుడు, బాగా క్లోజ్ ఫ్రెండ్ అర్జునుడు కృష్ణుడికి. మూడు, సుభద్రనిచ్చి వివాహం చేశారు కదా, బాబామృతులు కూడా అవుతారు. నాలుగు, వీళ్ళే నరనారాయణులు. ఇంతకుముందు విభూతి యోగంలో కూడా మనం తెలుసుకున్నాము, ఏమిటి? పాండవులలో నేను అర్జునుడిని అని కృష్ణుడే చెప్తాడు. అంటే అర్జునుడు కృష్ణుడు ఒకటే. ఆ విషయము అర్జునుడికి తెలియదు, కానీ కృష్ణుడికి తెలుసు. అర్జునుడు కృష్ణుడు ఇద్దరు ఎలా ఉంటారంటే ఆ శరీరాలు వేరువేరుగా ఉంటాయి. ఒక ఆయన హస్తినాపురంలోనూ ఇంద్రప్రస్థంలోనూ లేదంటే అరణ్యాల్లోనూ అజ్ఞాతవాసంలోనూ ఉంటాడు. ఒక ఆయన మధురలోనూ బృందావనంలోనూ ద్వారకలోనూ ఉంటాడు. కానీ వాళ్ళిద్దరు ప్రాణం ఒకటే అన్నట్లుగా ఉంటారు. అంత క్లోజ్గా ఉన్నా సరే అర్జునుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఎలా ఉన్నాడో గమనించాలి, మనం నేర్చుకోవాలి. ప్రభు స్వామి నారాయణ, నీ దివ్య రూపము చూడడానికి నన్ను అర్హునిగా భావిస్తే, నాకు అర్హత ఉంది అనిపిస్తే అప్పుడు దర్శనమివ్వయ్యా అలాగా అని అడుగుతున్నాడు అండి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనము. మనమేం చేస్తామంటే అసలు మనకు అర్హత ఉందా లేదా ఏమీ ఆలోచించము. మనం ఏమాత్రమైన సాధన చేయగలిగామా, లేదంటే అసలు మనం చేయగలమా, ఇవి కూడా ఆలోచించం. గబా గబా ఎవరెవరు ఆన్లైన్లో మంత్రాలు ఇచ్చేయడం, ఇచ్చేసుకోండి అది చేసుకోండి ఏమీ కాదు అని చెప్పేయడం. చేసుకుంటే ఏవో అద్భుతాలు జరిగి బ్రహ్మాండాలు బద్దలైపోయే అంత గొప్ప బెనిఫిట్స్ ఫలితాలు వస్తున్నాయని చెప్పాడు. అది చూసి మనకు అసలు అర్హత ఉందా లేదా, మనకి ఏమాత్రం సాధనా సంపత్తి ఉంది, ఇది చేసి తట్టుకోగలమా, మనం చేయగలమా, మనకి సంసారంలో కుదురుతుందా ఇలాంటివన్నీ కూడా అనే ఆలోచన లేకుండా ప్రాక్టీస్లు, అలాంటి రకరకాల పూజలు ప్రతిదీ కూడా చేసేయడము.
మంత్రదీక్షలు ఇస్తామంటే ఒక్కొక్కరు డజన్ మంత్రాలు కూడా పుచ్చుకుంటున్నారండి. నాకు చాలా ఆశ్చర్యము. ఒక ఆమె నాతో మాట్లాడింది, నేను ఆశ్చర్యపోయాను. ఒక గురువు గారు మైక్లోనే మంత్రాలు ఇచ్చేస్తారనమాట. రకరకాల కాలభైరవ కాళీ మంత్రాలు, ఆ మంత్రాలు కూడా పుచ్చేసుకుందట. అది కాకుండా ఎవరిని అడిగి పంచాక్షరి మంత్రం తీసుకుందట. అది కాకుండా ఎవరిని సిద్ధులను అడిగి ఇంకేవో మంత్రాలు తీసుకుందట. అది కాకుండా ఎవరో గురువు గారిని అడిగి ఖడ్గమాల, సప్తశతి ఇలాంటివన్నీ కూడా గురువు గారి దగ్గర నుండి దీక్ష తీసుకుందట. మొత్తం నాకు ఆవిడ ఒక పన్నెండు పదిహేను వరకు చెప్పింది. ఇన్ని దీక్షలు, ఇన్ని మంత్రాలు ఇంతమంది గురువుల దగ్గర ఒక మనిషి తీసుకోగలుగుతారా? ఇవన్నీ తీసుకొని ఎప్పటికి సాధన చేయాలి, ఎప్పటికి సంభవం అవుతుంది? ఒక రామనామం పెట్టుకొని దాన్ని కొన్ని లక్షల సార్లు కోట్ల సార్లు చేసుకోవాలనుకుంటేనే ఈ కలికాలంలో, ఇప్పుడున్న ఆధునిక రోజుల్లో, ఇప్పుడున్న బిజీ రోజుల్లో కుదరడం లేదే. ఏదో అసలు విపరీతంగా అసలు లెక్క లేకుండా అయిపోయింది జనాలకి. మంత్రాలు తీసుకోవడం అంటే అసలుకి ఒక లెక్క లేకుండా తయారవుతున్నారండి. ఇది అసలు చాలా విపరీతమైన పరిణామం అని చెప్పాలి. ఇదంతా మంచిది, శ్రేయస్సు కలిగించే విషయం కాదు. ఎవరికి కర్తవ్యం వారికి ఉంటుంది. వాళ్ళ కర్తవ్యాలు చక్కగా ధర్మబద్ధంగా పాటించాలి, ఉత్సాహంగా ఉండాలి, ప్రేమగా అయినంతలో భగవత్ పూజ చేసుకోవాలి, అందరినీ గౌరవించాలి, ఆదరించాలి, మర్యాదగా చూడాలి, అందరూ చల్లగా ఉండాలని కోరుకోవాలి. మనం మన పని చేసుకుంటేనే భగవన్నామస్మరణ చేసుకోవాలి. జీవితంలో సంభవం అయితే మనకి సంసారంలో ఉన్నా కూడా ఎట్లాగో నెట్టుకు రాగలంలే, కాస్త నిగ్రహంతో ఉండగలంలే, అలాంటి ప్రాక్టీస్ మనం చేసుకుందాము అనే కుతూహలం ఉంటే జీవితంలో మన జీవితాన్ని ఉద్ధరించుకోవడం కోసం, తరించుకోవడం కోసం, ముక్తిని పొందడం కోసం తీసుకోవాల్సింది ఏదైనా సరే ఒక్క మంత్రమే. ఒక్క మంత్రము చాలండి మనల్ని ఉద్ధరించడానికి. గుర్తుపెట్టుకోవాలి ఆ విషయం. అది కూడా కాస్త మన అర్హతలను గుర్తెరిగి మనం చెయ్యగలమా, మనం కాస్త నియమాలు పాటిస్తూ ఉండగలమా, మనకు కుదురుతుందా, ఇవన్నీ కూడా ముందు మనం ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని అప్పుడు ఏదైనా ఒక మంత్రం, అష్టాక్షరియో పంచాక్షరియో ఏదైనా ఒక మంత్రం తీసుకొని ఆ ఒక్క మంత్రాన్ని పట్టుకొని ఈ సంసారాన్ని తరించాలి, ముక్తిని పొందాలి. ఒక్క మంత్రము సరిపోతుంది. అది కూడా తీసుకోవడానికి కుదరదు మంత్రము అంటే ఒక్క భగవన్నామం సరిపోతుంది, ఒక్క భగవన్నామ స్మరణ సరిపోతుంది సంసారం తరించడానికి, మోక్షాన్ని పడడానికి. ఇవి తేలికగా ఉండే విషయాలు. జనాలకి ఏంటంటే తేలికగా ఉంటే నచ్చదు, ఏదో హడావిడిగా ఉండాలి, ఏదో అద్భుతంగా కనిపించాలి, ఏదో విపరీతంగా కనిపించాలి, ఆశ్చర్యంగా కనిపించాలి. అవే గొప్పవి ఈ కలికాలంలో జనాలకి. మనకి అర్హత ఉందా లేదా అక్కర్లేదు. కూర్చొని ఓ ఇంటర్వ్యూలు చెప్తూ ఉంటారు, నాకు దేవుళ్ళు కనపడతారు, నాకు అది చెప్పారు ఇది చెప్పారు, దేవుడే కనిపించి ఉపదేశం ఇచ్చాడు, అమ్మవారే కనిపించింది, బాబాలు కనిపించారు, రకరకాలుగా వాళ్ళ నమ్మి జనాలు పోవడం, వాళ్ళ ఆన్లైన్లో మంత్రాలు ఇవ్వడం. అర్జునుడిని చూసి భగవద్గీత చదివినప్పుడు మనం తెలుసుకోవాలి ఎంత క్లోజ్ కృష్ణ పరమాత్మకి అయినా సరే, కృష్ణ స్వామి ప్రభు నాకు అర్హత ఉందని భావిస్తే అప్పుడే నీ దివ్య రూపాన్ని నాకు దర్శనమివ్వు. చూసారా అర్జునుడు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకున్నాడో, ఎంత వినయంగా ఉన్నాడో. అది మనం నేర్చుకోవాలండి. ఆధ్యాత్మిక జీవితము సాధన అంటే అంత లెక్క లేకుండా నిర్లక్ష్యంగా రకరకాల మంత్రాలు తీసుకుని, రకరకాల స్తోత్రాలు తీసుకుని, రకరకాల సాధనలు చేసి చివరికి పిచ్చివాళ్ళు అయిపోయి ఈ పిచ్చి పనులన్నీ ఎవరు చేయమన్నారో ఆలోచించండి. ఏదైనా సరే చేసే ముందు అసలు మనకు అర్హత ఉందా లేదా, మనం ఆ అర్హత సంపాదించుకున్నామా? మనకు ఆ అర్హత ఉంటేనే మనం చేయగలము. కాస్త మనము ఏ ధ్యానము ద్వారానో కాస్త ఆహార అలవాట్లు పాటించి నిగ్రహం అలవర్చుకొని, అవే ఏమీ అక్కర్లేదు, రకరకాల మంత్రాలు తీసుకోవాలి. ఈ పది రోజులు ఆ మంత్రం ఒక వారం రోజులు, ఇంకో మంత్రం ఒక ఇరవై రోజులు, ఇంకో మంత్రం ఒక నలభై రోజులు చేసేస్తే ఏవో అద్భుత ఫలితాలు రావాలి. రాకపోతే ఆ మంత్రాలు తీసుకెళ్ళి ఆవు చెవులో వదిలేయడం. ఏంటండి ఇది, బట్టలు మార్చినట్టుగా మంత్రాలు మారుస్తారా? చాలా చాలా పొరపాట్లు పనులు చేస్తున్నారు భక్తి పేరుతోటి, ఆధ్యాత్మిక సాధన పేరుతోటి సోషల్ మీడియాలో. సోషల్ మీడియా వచ్చిన తర్వాత బాగా ఎక్కువైపోయింది అతి చేష్టలు. అర్జునుడు అంతటి వాడు కృష్ణ పరమాత్మ ముందు తన అర్హతను గుర్తు చేసుకుంటున్నాడు. చేతులు జోడించే స్వామి, నాకు అర్హత ఉంటే అప్పుడు నీ విశ్వరూపం చూపించు. ప్రతి ఒక్క మనిషి అర్జునుడి స్థాయిలో నిలబడి ఆలోచన చేసుకోవాలి, నాకు అర్హత ఉందా? కలియుగంలో జీవితంలో తరించడానికి భగవన్నామం పట్టుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకుమించి ఏమీ అక్కర్లేదు. కానీ ఈ పరుగులు ఇవన్నీ ఎక్కడికి విపరీతాలు, రకరకాల సాధనలు, తంత్ర సాధనలు, ఏవో ఇంకా రకరకాల శ్మశాన సాధనలు, స్వర్ణ ఆకర్షక భస్మం అంట, ఏదో బంగారంగా మార్చే పసరతో ఎలాంటి సాధనలు, ఈ సాధనలన్నీ కూడా మనుషుల్ని పిచ్చెక్కిస్తాయండి. సోషల్ మీడియాలో అడ్డు అదుపు లేకుండా విచ్చలవిడిగా చెప్పేస్తున్నారు ఇలాంటివన్నీ కూడా. తస్మాత్ జాగ్రత్త. అర్జునుడు అంతటి మహావీరుడే జితేంద్రుడి అర్హత గురించి ఆలోచిస్తుంటే మనం కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలండి. ఆలోచించుకుంటేనే మనం కూడా ఆధ్యాత్మిక జీవితంలో అలాగా నిదానంగా నిలబడగలుగుతాం, పడిపోకుండా ఉంటాం. గుర్తుంచుకోవాలి ఈ విషయం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.